ఇక అలాంటి వ్యక్తిత్వానికి కనెక్ట్ అయితే మనం ఆయనను ప్రేమించడం మొదలు పెడితే ఇంక అయిపోయింది ప్రేమించడం మొదలు పెడితే అలా కనెక్ట్ అయితే అగ్ని పరీక్షలో మనం నిగ్గుదేలతాం రేపు రాక్కడలో ఎత్తబడతాం అగ్ని పరీక్ష అంటే తెలుసా శ్రమల పరీక్ష కావచ్చు విశ్వాస పరీక్ష కావచ్చు ఎన్ని రకాల పరీక్షలు ఆఖరికి గొంతు మీద కత్తి పెట్టి ఏసు కావాలా ప్రాణం కావాలంటే రే సంపితే సంపుకోరా నువ్వు చంపితే నా ప్రభు తిరిగి బతికిస్తాడు నాకు ఏసు చాలు ఏసు కావాలి కోసం నా ప్రాణమైనా పెట్టేసుకుంటా వదిలేసుకుంటా నాకు ఏసు కావాలి నేను ఏసును వదలను ఇక ఎన్ని సోదరులు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కులం ఒళ్ళు లేచిన మతం ఒళ్ళు లేచినా ఊరు మొత్తం కట్టకట్టుకొని లేచినా అందరు వదిలేసినా బాధలు చుట్టేసిన శ్రమల కొలిని కాలుస్తున్నా అనుకున్నవి జరిగినా జరగకపోయినా అనుకోనివి జరిగినా ఎలాంటి ప్రతికూలతలైనా వ్యక్తిత్వాన్ని బట్టి కనెక్ట్ అయితే నువ్వు ఆయన ఓకేనా క్లియర్గా అర్థమైందా అలా కాకుండా రొట్టె మొక్కలు కాసించి పైపై వాటిని బట్టి కనెక్ట్ అయ్యావు అనుకో సర్దుకుంటావు సెగ తగిలిందంటే తగరపు కాగితం ముడుచుకుపోయినట్టు అయిపోయింది నీ భక్తి సెగదగలంగానే శగదగలంగానే తగరపు కాగితం చూసారా ముప్పై మూడు ముడతలు పడిపోద్ది ఊరకట్ట టచ్ అయితే చాలు కానీ నువ్వు ఉండరాదు ఒకవేళ ఏసు వ్యక్తిత్వాన్ని బట్టి నువ్వు కనెక్ట్ అయితే నువ్వు బంగారం బంగారంలాగా అగ్ని తగిలే కొద్దీ షైనింగ్ పెరుగుతూ ఉంటుంది సెగ తగిలే కొద్దీ సౌందర్యం పెరుగుతూ ఉంటుంది బంగారానికి ఎంత అగ్ని తగిలితే అంత తేజస్సు మన విశ్వాసం ఉండాలంటే మనం ఏ సైను దేన్ని బట్టి ప్రేమించాలి అప్పట్లో నాకు పెద్ద సమస్య వచ్చిందయ్యా నాయన దగ్గరికి వస్తే సమస్య తీసేశాడు నాయన ఇంకా అప్పటి నుంచి నాయన దగ్గరికే వస్తున్నాను నేను అంతకంటే పెద్ద సమస్య వచ్చింది అనుకో ఈ నాయన కనపడదు కాబట్టి సమస్య తీరినందుకు నాయన కాదు నాయన లాంటి నాయన ఇంకొక నాయన లేడు నాయన వ్యక్తిత్వ సౌందర్యం గొప్పది నాయన ప్రేమ గొప్పది త్యాగం గొప్పది